హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు ఒక మీషో నుంచి ఒక కొరియర్ వచ్చిందండి. ఒక శారీ పెట్టాను, ఎలా ఉందో చూడండి. ఒక చేతితో సెల్ పట్టుకుని ఒక చేతితో ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మీరు చూసేది అక్కడ బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ అయితే పీచ్ కలర్ అండ్ సిల్వర్ కలర్తో వర్క్ ఇచ్చారు. దాంట్లో ప్లాస్టిక్ మిర్రర్స్ పెట్టారు. అది కూడా ఫ్రంట్ సైడ్ ఒకటే వర్క్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్గా ఇచ్చారు. ఇప్పుడు శారీ ఓపెన్ చేస్తే ఓవరాల్గా ఇలా ఉంది. రఫుల్ శారీ అండి, త్రీ లేయర్స్ వచ్చింది. ఇందులో pink, light blue, peach colour, silver కలర్తో వర్క్ ఇచ్చారు. మిడిల్లో ప్లాస్టిక్ మిర్రర్స్ పెట్టారు. శారీ అయితే చూడడానికి మాత్రం చాలా బాగుంది. శారీ నేను వచ్చేసి క్రీమీ వైట్ ఉంటుందేమో, ఆఫ్ వైట్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఫుల్ వైట్ ఉందండి శారీ. కలర్ మాత్రం చాలా బాగుంది. ఈ వైట్ కలర్ శారీ మీదకి ఈ పింక్ అండ్ లైట్ బ్లూ ఇలా వర్క్ వచ్చేసరికి శారీ చాలా బాగా కనిపిస్తుంది. చాలా ఎలివేట్ అయింది శారీ కూడా. అందులో త్రీ లేయర్స్ ఇచ్చేసరికి శారీ లుక్ వైజ్గా మాత్రం చాలా బాగుందండి. వర్క్ కూడా నీట్గా ఇచ్చారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. శారీ కూడా why white sari మీదకి పింక్ వచ్చేసరికి వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. దీని మీదకి వైట్ కలర్ బ్లౌజ్ కంటే పింక్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, సెట్ అవుతుంది. శారీ కట్టుకుంటే ఓవరాల్గా ఇలా ఉంటుంది చూడండి. వైట్ కలర్ శారీ మీదకి సిల్వర్ కలర్ థ్రెడ్తో వర్క్ ఇచ్చారు. కింద త్రీ లేయర్స్ ఇచ్చారు చూడండి. ఆ త్రీ లేయర్స్ అయితే చాలా బాగుంది చూడ్డానికైతే. లుక్ ఫంక్షన్ వేర్కి కూడా చాలా బాగుంటుంది శారీ. శారీ ఓవరాల్గా అయితే నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా బాగుంది శారీ క్వాలిటీ. ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. హెవీ వెయిట్ కూడా ఏం లేదు, లైట్ వెయిట్ ఉంది శారీ.
ఇందులో ఓన్లీ వైట్ కలర్ ఒకటే అవైలబుల్గా ఉంది. అంటే ఇందులో కలర్స్ ఏమీ లేవు, ఓన్లీ వైట్ ఒకటే ఉంది. వేరే కలర్స్ ఉంటే బాగుండు అనిపించింది నాకు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది వైట్ కలర్ క్యారీ చేయడం. వైట్ బీడ్స్ లేస్ ఇచ్చారు, కానీ క్వాలిటీ బాగాలేదు. ఏదైనా ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫోర్. లుక్ వైజ్గా అయితే ఇలా ఉంటుంది శారీ.